దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో మనము ఇజ్రాయేలు దేవుడైన యావే ప్రభువు పట్ల అచంచల దృఢ విశ్వాసము కలిగిన ఒక వ్యక్తిని గురించి చదువుకున్నాము. ఆయనే హిజ్కియా రాజు. హిజ్కియా జీవితంలో ప్రభువు చేసిన ఒక గొప్ప అద్భుతము అతని వ్యాధిని నయము చేయడము. వ్యాధితో బాధపడుతున్న హిజ్కియా దగ్గరకు యెషయా ప్రవక్త వెళ్ళి ప్రభు సందేశం తెలియచేస్తూ నీవు ఇక బ్రతుకవు అంటాడు. ఒక్కసారి హిజ్కియా స్థానంలో మనం ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. వ్యాధితో బాధపడుతున్న మన దగ్గరకు వైద్యుడు వచ్చి నీవు ఇక బ్రతుకవు అంటే మనం ఎంత క్షోభకు గురి అవుతాము. అలాంటిది సాక్షాత్తు దేవుని ప్రవక్త అయిన యెషయా హిజ్కియాతో నీవు ఇక బ్రతుకవు అన్నాడు. ఇక్కడ హిజ్కియా గొప్ప ప్రార్థన చేస్తాడు. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలలో ఆ ప్రార్థనను మనము చూడగలుగుతాము. అందులో, దేవా, ఇన్నాళ్ళు నేను నిన్ను భక్తితో చిత్తశుద్ధితో సేవించి తిని కదా, నీ చిత్తము ప్రకారము నడుచుకుంటిని కదా అంటూ ప్రార్థన చేస్తూ విలపించెను. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన ప్రభు మనస్సు కరిగించింది. ప్రభువు యెషయాతో హిజ్కియాతో ఈ విధంగా చెప్పమని అంటాడు. నీ పితరుడగు దావీదు దేవుడనైన నా వాక్కు ఇది, నేను నీ మొర వింటిని, నీ కన్నీటిని చూచితిని, నీ ఆయువును ఇంకను పదిహేను సంవత్సరములు పొడిగింతును అని అంటాడు. ప్రార్థన శక్తిని, బలాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా కన్నీటి ప్రార్థన చాలా శక్తివంతమైనది. కీర్తన యాభై ఆరు ఎనిమిదిలో కీర్తనాకారుడు చెప్పినట్లు, దేవా, నీవు నా వేదనలను గుర్తించితివి, నా అశ్రు బిందువులను నీ సీసాలో పోసి ఉంటివి. కనుక మనం కూడా మన కష్ట సమయాల్లో, వ్యాధి బాధలలో కన్నీటి ప్రార్థన చేసినప్పుడు ప్రభువు తప్పకుండా మనకు ఓదార్పును, మేలును దయచేస్తాడు అని నేటి మొదటి పఠనం మనకు తెలియచేస్తుంది. మరి ప్రభువు నుండి మేలులు పొందిన తరువాత మనమేం చేయాలి? పొందిన మేలులను మరచిపోయి తిరిగి మన మునుపటి జీవితాన్ని కొనసాగించాలా? కాదు. నేటి కీర్తనలో మనం విన్నట్లు వ్యాధి కుదిరిన పిమ్మట హిజ్కియా ప్రభువును స్తుతిస్తూ గొప్ప స్తుతిగీతం రాశాడు. అందులో, ప్రభు, నేను నీ కొరకే బ్రతుకుతాను, నా దుఃఖం సంతోషంగా మార్చావు, పాతాళం బారి నుండి ప్రేమతో నన్ను కాపాడావు అంటాడు. కనుక మనం కూడా ప్రభు మనకు చేసిన మేలులను మరువకుండా నిరంతరం ఆయనను స్తుతించాలి. ఇక ఈనాటి సువిశేష పఠనము చట్టాలు, శాసనాలు, నియమాలు మనిషి కోసం చేయబడ్డాయి, కానీ మనిషి వాటి కోసం కాదు అనే విషయాన్ని తెలియచేస్తుంది. ఆచారాలను పాటించడం కంటే ఆకలితో ఉన్న మనిషి ఆకలి తీర్చడం ముఖ్యమని తెలుపుతుంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిదవ వచనములో ఆకలితో ఉన్న యేసు శిష్యులు కంకులను త్రుంచి తిన్నారు. పరిసయ్యులు విశ్రాంతి దినాన చేయకూడదు అని నిర్ణయించిన ముప్పై తొమ్మిది నియమాలలో కంకులను త్రుంచి తినడము ఒకటి. విశ్రాంతి దినాన చేయకూడని పని చేశారు అని శిష్యులను గురించి ఫరిజేయులు యేసు ప్రభువుకు ఫిర్యాదు చేశారు. యేసయ్య తన గొప్ప సమాధానముతో వారికి కనువిప్పు కలిగిస్తాడు. ఆకలి బాధ ధర్మశాస్త్ర నియమాలను మించినది. దేవాలయ నియమాలు ధర్మశాస్త్ర నియమాలను మించినవి. దేవాలయములో బలులు అర్పించడం కంటే అక్కరలో ఉన్న వారిని ఆదుకోవడం గొప్ప అని అంటాడు. నేను మీ నుండి కోరునది కారుణ్యము కాని బలులను కాదు అని వివరిస్తాడు. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, మరి ఆచారాలు, నియమాలు, చట్టాలు పాటించాల్సిన అవసరం లేదా? వాటిని మీరి మన ఇష్టానుసారంగా మనం బ్రతకవచ్చా అంటే కాదు. ఏలైనా చట్ట ఉల్లంఘనమే పాపము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ చట్టాలు, శాసనాలు, నియమాలు మనుషులు క్రమశిక్షణతో పాపరహితంగా దైవ భయంతో జీవించడానికి నిర్ణయింపబడ్డాయి అని గ్రహించి వాటిని పాటిస్తూ క్రమశిక్షణతో పాపరహితంగా జీవించాలి. కానీ వాటిని పాటించే క్రమములో సాటి మనిషి పట్ల కనికరాన్ని చూపడము, ఆకలితో అక్కరలో ఉన్న వారి అవసరాలను తీర్చడము మానకూడదు. ఉదాహరణకి, ఒక విశ్రాంతి దినాన నీవు దేవాలయానికి బయలుదేరే ముందు ఒక వ్యక్తి ఆకలి బాధతో మీ ఇంటి ముందుకు వచ్చి అమ్మ అన్నం పెట్టమని అడిగినప్పుడు మొదట అతని ఆకలి తీర్చి నీవు దేవాలయానికి కొంచెం ఆలస్యంగా వెళ్ళడం విశ్రాంతి దిన నియమాన్ని భంగపరిచినట్లు కాదు.
కరోనా వంటి విపత్కాల సమయములో దేవాలయాలకు రావద్దు అని స్వయంగా శ్రీసభే మనకు అనుమతి ఇవ్వడము చట్ట ఉల్లంఘనమా, లేక మానవ శ్రేయస్సు కోసం చేసిన చట్ట సడలింపు అవుతుందా ఆలోచించుకోవాలి. ఆపదలో, అవసరాలో, అనారోగ్యంలో ఉన్నవారిని ఆదుకోవడము, వారిని ఆదుకునే క్రమంలో ఆ మంచి పని కోసము చట్టాన్ని కొంచెం సడలించిన పాపము కాదు అని తెలియచేయటం, మానవ సేవే మాధవ సేవ అని తెలుపడము నేటి సువిశేషం సారాంశము. కావున సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము ప్రభువు పట్ల మనం ఉంచాల్సిన అచంచల దృఢ విశ్వాసాన్ని, కీర్తన స్తుతి ప్రార్థన గొప్పతనాన్ని తెలియజేయుచుండగా, సువిశేషము సాటి మనిషి పట్ల చూపించాల్సిన కనికరత గురించి మనకు తెలియచేస్తుంది. యేసయ్య స్వయంగా చెప్పినట్లు అన్ని ఆజ్ఞలలో కల్లా ప్రధానమైన ఆజ్ఞ నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించు, నిన్ను నీవు ప్రేమించుకొనినట్లు నీ పొరుగువానిని ప్రేమించు అని. కావున ఈ ఆజ్ఞను పాటిస్తూ మన జీవితములను కొనసాగించుకుందాము. ఆమేన్.